కర్నూలుజిల్లా ఆలూరు కాంగ్రెస్ లో జోష్ పెరిగింది. ఒకప్పుడు కాంగ్రెస్ కు కంచుకోటగా ఉన్న ఈ నియోజకవర్గంలో జెండా పాతేందుకు ఆ పార్టీ నేతలు సిద్ధమయ్యారు. ఆలూరు నియోజకవర్గ అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమంటున్నారు. కాంగ్రెస్ హయాంలో జరిగిన అభివృద్ధి తప్ప నియోజకవర్గ అభివృద్ధికి ఏ పార్టీ పాటుపడలేదంటున్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం కాంగ్రెస్ కు ప్రజలు పట్టం కట్టాలని, వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ అధిష్టానం తనకు టికెట్ ఇస్తే బరిలో దిగేందుకు తాను సిద్ధమంటున్న ఆలూరు కాంగ్రెస్ సీనియర్ నాయకులు లక్ష్మీనారాయణతో మా కర్నూలు జిల్లా ప్రతినిధి రవి ఫేస్ టు ఫేస్.
కాంగ్రెస్లో ఉత్సాహం నెలకొంది. పిసిసి అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిల చేరడంతో ఆ పార్టీలో కార్యకర్తలు, నాయకులు పార్టీ పూర్వవైభవం కోసం కొత్త కొత్త ప్రణాళికలు చేపడుతున్నారు. పాత నాయకులంతా ఈ పార్టీలోకి చేరబోతున్నారు. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో వైసీపీకి tdpకి ధీటుగా అభ్యర్థులను దించే పనిలో కాంగ్రెస్ జిల్లా కమిటీ ప్రయత్నాలు చేపడుతుంది. సార్ చెప్పండి, నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎలా ఉంది?
కాంగ్రెస్ పార్టీ పరిస్థితి గురించి చెప్పాలంటే గతంలో ఆలూరు అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ఆలూరు అనే పరిస్థితి ఉండేది. ఈ మధ్య మనకి స్టేటు డివిజన్ అయిన తర్వాత, మన ఏపీ తెలంగాణ విడిపోయిన తర్వాత కొంత పార్టీ పరిస్థితి కొంచెం దీనంగా ఉందని చెప్పచ్చు. అంటే నాయకులంతా ఈ పార్టీలో ఉన్న వాళ్ళంతా వైసీపీ లేకపోవడము అట్లా కొంత ఉంది. కానీ మరి ఇప్పుడు ఈ పరిస్థితుల్లో దివంగత నేత రాజశేఖర రెడ్డి కుమార్తె పిసిసి పగ్గాలు తీసుకున్న తర్వాత ఒక్కసారి ఊపు వచ్చింది. కార్యకర్తలంతా ఆ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా ఈ మా పార్టీలోకి వస్తున్నారు.
అంటే ఈ పార్టీని నమ్ముకొని ఎంతోమంది ఉన్నారు జిల్లాలో. అంటే ఇట్లా కొంతమంది రాష్ట్ర విభజన అనంతరం కాంగ్రెస్ పార్టీపై ఉన్న వ్యతిరేకత, పిసిసి అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిల పగ్గాలు చేపట్టిన తర్వాత సీనియర్లంతా పార్టీలోకి వస్తున్నారు. అంటే పార్టీ మరి పుంజుకుంటుందా జిల్లాలో?
ఖచ్చితంగా పుంజుకుంటుంది. గతంలో శైలజనాథ్ గారు పిసిసి అధ్యక్షులుగా పనిచేసినారు కరోనా టైంలో. ఆయన కూడా ప్రతి జిల్లాని 2-3 సార్లు తిరిగి పార్టీ బలోపేతానికి చాలా కృషి చేసినారు. ఆ తర్వాత రుద్రరాజు గారు వచ్చినారు. రుద్రరాజు గారు వచ్చిన తర్వాత పార్టీ పరిస్థితి దాదాపుగా 80% పార్టీ పరిస్థితి మెరుగు చేసినాడు, బాగా బాగా చేసినాడు. ఇప్పుడు షర్మిలమ్మ వచ్చింది, 100కి 100% కాంగ్రెస్ పార్టీ ప్రతి దగ్గర మంచి పోటీ ఇస్తుంది. త్రిముఖ పోటీ జరుగుతుంది. తెలుగుదేశం కానీ వైసీపీకి కానీ ధీటైన పోటీ ఇస్తుంది. ఖచ్చితంగా ఎమ్మెల్యేలు గెలుస్తాం మేము.
ఒకప్పుడు కాంగ్రెస్ కంచుకోట లాంటిది ఆలూరు నియోజకవర్గం.
అవును,
ఈ నియోజకవర్గంలో హేమాహేమీలు తలపడి కాంగ్రెస్ పార్టీ నుంచి మంత్రులైన దాఖలాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు మీరు ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి బరిలో దిగబోతున్నారా?
ఖచ్చితంగా పెద్దలు, కాంగ్రెస్ పెద్దలు అవకాశం ఇస్తే నేను ఆలూరు నుంచి పోటీ చేయాలనే ఉద్దేశంతోనే నేను పార్టీని బాగా గ్రామ గ్రామాన్ని తిరిగి పార్టీని కొంచెం బలోపేతం చేస్తూ కార్యకర్తలను, దూరం ఉన్న కార్యకర్తలను పార్టీలోకి చేర్చుకుంటుంటూ, గతంలో విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆలూరు నియోజకవర్గంలో చేసిన రైతుల కోసం చేసిన హెచ్ఎల్సీ అయితేనే, ఎల్ఎల్సీ కెనాల్ అయితేనే, సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులు అయితేనే ఆ విషయాలన్నీ ప్రజలకు తెలియజేస్తూ, గతంలో మసాలి రన్న గారు కూడా చాలా సర్వీస్ చేసినాడు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉంటూ.
ముఖ్య ఈయన మంత్రిగా మారెప్ప గారు కూడా మంచి ప్రజలకు సేవ చేసినాడు లిఫ్ట్ ఇరిగేషన్ మంత్రిగా ఉంటూ. అవన్నీ కూడా మేము కాంగ్రెస్ పార్టీ చేసినవే తప్ప మిగిలిన పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు ప్రజల కోసం ఏమాత్రం కూడా డెవలప్మెంట్ లేదు ఆలూరు.
అంటే నియోజకవర్గంలో కాంగ్రెస్ హయాంలో జరిగిన అభివృద్ధి తప్ప మిగతా పార్టీలు వచ్చిన అభివృద్ధి వచ్చిన సమయంలో, అంటే ఇప్పుడు ప్రస్తుతం ysrcp, tdp ఈ గవర్నమెంట్ పాలన మీకు ఈ నియోజకవర్గం ఎలాంటి అభివృద్ధి జరగలేదంటారా?
ఎటువంటి అభివృద్ధి జరగలేదనే దానికి మీరు ప్రజలను పోయి, మీరు కూడా మీ విలేకరులుగా ప్రజలకు పోయి చూస్తే తెలుస్తుంది ఎటువంటి అభివృద్ధి జరగలేదు. ఏదున్నా కూడా ఇప్పుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బడ్జెట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు రావాల్సిన బడ్జెట్ సంక్షేమ పథకాలు కేటాయించిన బడ్జెట్ను కూడా ఆయన చిన్న చిన్న పథకాలకి కేటాయిస్తూ ఆ బటన్ నొక్కడము, వాళ్ళకి డబ్బులు వేయడము, అభివృద్ధి అనేది రోడ్లు కానీ, సాగునీరు కానీ, తాగునీరు కానీ ఏమాత్రం ప్రాధాన్యత ఈ ఆలూరు తాలూకా లేదు. మంత్రిగా గుమ్మనూరు జయరాం గారు కూడా ఆలూరు నియోజక ప్రజలు ఎంతో ఆశతో ఎమ్మెల్యేలను చేసి అసెంబ్లీకి పంపిస్తారు. కానీ నియోజకవర్గంలో చాలా సమస్యలు ఉన్నాయి. నగరడోన బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ఉంది. Nagaradona balancing reservoir YS Rajasekhara Reddy హయాంలో అంతకుముందు కూడా సమితి ప్రెసిడెంట్ హెచ్ వీరారెడ్డి అని ఆయన పాపం రైతుల కోసం, ఈ ప్రాంత రైతుల కోసం చాలా కష్టపడి దానికోసం పోరాటం చేసినాడు అనేది ఆయన మరణించినారు. ఆ మరణానంతరము భీమిరెడ్డి అని రామదుర్గం భీమిరెడ్డి నీటి సంఘం ప్రెసిడెంట్గా ఆయన కూడా చాలా ప్రయత్నం చేసినాడు. కానీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత దానికి శంకుస్థాపన చేయడం జరిగింది. దానికి కొన్ని 12 కోట్ల రూపాయలు కూడా డబ్బులు కూడా కేటాయించినారు. టెండర్ కూడా జరిగింది. టెండర్ అయిన తర్వాత టెండర్ ఆయన కాంట్రాక్టర్ పనులు చేయకుండా ఆగిపోయింది. మరి ఇప్పుడు 52 కోట్ల రూపాయలు దానికోసం కేటాయించినారు. కాంట్రాక్టర్ కూడా ఒక 20 కోట్ల రూపాయలు వర్క్ చేసినాడు. కానీ బిల్లులు లేని పరిస్థితిలో ప్రస్తుత ప్రభుత్వం ఉంది.
అంటే రాష్ట్రంలో ఏ నియోజకవర్గం లేని సమస్య తాగునీటి సమస్య ఈ నియోజకవర్గంలో నెలకొంది. అంటే నగరడోన రిజర్వ్ కానీ కేవలం శంకుస్థాపనలకు మాత్రమే పరిమితం అయింది, కానీ నిర్మాణాన్ని నోచుకోవడం లేదు. ఏ ప్రభుత్వం వచ్చినా పట్టించుకోవడం లేదు. ఒకవేళ మీరు ఆలూరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే గెలిస్తే నగరడోన రిజర్వ్ నిర్మాణ పనులకు ఏమన్నా మీరు చర్యలు చేపడతారా?
ఖచ్చితంగా రైతుల కోసమే మేము ఉన్నాము. మేము మా ప్రభుత్వం రైతుల కోసమే కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేసేది. ఖచ్చితంగా నగరడోన బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ అయితేనే, వేదావతి ప్రాజెక్ట్ అయితేనే, వేదావతి ప్రాజెక్టు 1600 కోట్లతో టెండర్ పిలిచినారు. 10% కూడా పూర్తి కాలేదు. కానీ మా ప్రభుత్వం ఏర్పడితే దాన్ని కంప్లీట్ చేసి 5 నియోజకవర్గాల్లో ఆలూరు, పత్తికొండ, ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం నియోజకవర్గాలు 196 గ్రామాలకు నీరు అందించే కార్యక్రమం అది. మంచి పథకం అది. దాదాపుగా 84,000 ఎకరాలకు నీళ్లు అందుతాయి. 8 టీఎంసీల నీరు ఎత్తిపోస్తే 84,000 ఎకరాలకు రైతులకు నీళ్లు అందించే కార్యక్రమం ఖచ్చితంగా చేపడతాం. ఈ నియోజక ప్రజలు నాకు అవకాశం ఇస్తే ఖచ్చితంగా అసెంబ్లీలో నేను ప్రస్తావనకు తీసుకొని వస్తాను.
సార్, జిల్లాలో కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు సీనియర్లు.
ఇప్పుడు ఈ మధ్య కాలంలో వైసీపీలో టికెట్ రాని వారంతా కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు. ఒకవేళ ఆలూరు నియోజకవర్గంలో పార్టీ టికెట్ మిమ్మల్ని కాదని మరొకరికి ఇస్తే మీరు సహకరిస్తారా వారికి?
100% మా పార్టీ పెద్దలు ఏ నిర్ణయం తీసుకున్నా ఖచ్చితంగా దానికి కట్టుబడి ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా నేను ఖచ్చితంగా పనిచేస్తాను. కానీ మా పెద్దలు కూడా ఎవరైతే పార్టీ పరిస్థితి బాగలేనప్పుడు జెండా మోసినారో అటువంటి వాళ్ళని కూడా గుర్తించాలని కూడా మీ ద్వారా నేను పెద్దల్ని విజ్ఞప్తి చేస్తాను.
తమ పార్టీ అధికారంలోకి వస్తే ఆలూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి నందనవనంగా తీర్చిదిద్దుతానని ఆలూరు కాంగ్రెస్ సీనియర్ నాయకులు లక్ష్మీనారాయణ అంటున్నారు. అలాగే పార్టీ జెండా మోసిన ప్రతి కార్యకర్తను అధిష్టానం గుర్తించి వారికి తగిన ప్రాధాన్యత ఇచ్చి టికెట్ ఇవ్వాలని లక్ష్మీనారాయణ కోరుతున్నారు. కెమెరామెన్ రాజుతో రవి, Studio N Telugu, Kurnool జిల్లా.